ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో అతి పురాతనమైనటువంటి సుప్రసిద్ధమైనటువంటి మహాశక్తివంతమైన శిల్పకళ ఉన్నటువంటి రామాలయాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఈ రామాలయం ఎక్కడో లేదు, కాకినాడ జిల్లాలో మామిడాడకు దగ్గరలో గొల్ల మామిడాడ ప్రాంతంలో ఉందండి. ఈ ఆలయం చూసారా, శిల్పాలు ఎంత చక్కగా చెక్కి ఉన్నాయో చూడండి. అచ్చం శిల్పాలను చూస్తూ ఉంటే సజీవ శిల్పాలు వచ్చి అక్కడ నుంచున్నట్లుగా ఉన్నాయండి. ఈ రామాలయంలో వాళ్ళు చెక్కినటువంటి రామ చరిత్ర అయితే సాక్షాత్తు ఆ దేవీ దేవతలే వచ్చి కూర్చున్నట్లుగా అనిపిస్తున్నాయండి. అంత చక్కగా ఉందండి ఈ గుడి అంతా కూడా చూడడానికి. వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. వీలైతే ఒక్కసారి మీరు కూడా వెళ్ళి చూడండి. చాలా చాలా బాగుందండి. వాస్తు శిల్పాలు బాగున్నాయి. ఈ రాజగోపురాలు అయితే సుమారు 10 ఫీట్ అడుగులు ఉన్నాయండి. 10 ఫీట్ అడుగులు, 20 ఫీట్ అడుగులు ఉన్నాయండి. ఇవి చాలా చాలా బాగున్నాయి. గొడుగులు కూడా చూడండి ఎంత చక్కగా చెక్కారో. చూశారు కదా, నేను చేసినటువంటి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. వీలైతే ఒకసారి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వెళ్ళి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. Thanks for.